వయ్యరమీనా
ఏం వేస్తున్నట్లు
కాదురా, నీ మీద జాలి కలిగి ప్రేమ పుట్టి ఆరు అడుగులు అందగాడు వస్తాడు ప్రభాస్ అని ఫోన్ చేసి రమ్మన్నానా నిన్ను?
మో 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 మో
ఏం చెప్పినావు నువ్వు? రెడ్డి కొత్త వాళ్ళ సావుడికి వచ్చి నెలకొమంత విలేసుకోమని కూడా పరుగు పరుగు నాడికి పో అని చెప్పినావే. నేను పరుగు పరుగున కొత్త వాళ్ళ సావుడు పోయి రెడ్డిని కళ్ళారా చూసి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు రెడ్డి రెడ్డిని పిలిస్తే రెడ్డి లేలా. ఆ డబ్బు ఏం చేస్తాడు, ఎదురు అడగట్టేస్తాడు, ఎందుకు అట్లా మౌనంగా కూర్చున్నాడు, పోయి లేపోరా నేను చెప్తే మైనరమైన మంచి దానా జాలి కలిగి నిన్ను ప్రేమ పుట్టి ముక్కు పట్టుకుంటే పానం వేడుకుంది నా కొడుకు ఏడు రోగం వచ్చినట్టు ఉన్నాడు ఈ నోట్లో మనుగొట్ట. ఈయన మీద జాలి కలిగిందంట నాకు జాలి.
నాకు నాకు తెలుసు రోగం వచ్చిందా?
లే ఏడు రోగం వచ్చినాడన్నా బాగుంటాడు.
మరి వాని మగ మళ్ళీ వాడే మేలంటావు
పోయి లేపో రెడ్డిని. మా నా కొడక పొద్దులు పరక్తే ఆడకూడదు.
కాదమ్మా, రెడ్డి పలకలేదా?
పలక పలక మా మా రెడ్డి పెదరెడ్డి అనుకుంటివా?
కాదు, పలకపోతే వెయ్యి రూపాయలే కదా.
ఏమో అడుగు అన్నమాట. పలకపోతే వెయ్యి రూపాయలమ్మా.
పలకలేదురా నేను ఒకసారి రెండు బాని నీయాకట్టు నాకు నోట్లో నుంచి మాట స్వచ్ఛంగా వస్తుంది, నీయాకట్టు రాదు.
అదే అమ్మా.
పలకపోతే కాదు, పలకపోతే ఎంత వచ్చేది అతను అడుగు చెప్తాడు. పలకపోతే ఎంత, తుడుకుపోతే ఎంత అని.
ఏమన్నా అంత పలకపోతే
డానీ అడగరా, డానీ డానీ అడిగేదా?
పలకపోతే ఐదు వందలు లెక్క.
వెయ్యి రూపాయలు,
ఐదు వందలకి ఎవడొస్తాను?
వెయ్యి రూపాయలు రా.
మాత్రం అంతమ్మా.
ఒరే తిక్కనా కొడుక, పలకపోతే వెయ్యిరా.
లే అంతే
ఇదే
అంతే.
అప్పారెడ్డి. ఓ
అట్టే కానీలే అంతే.
ఏమిరా
ఏం చేస్తుమ్మా,
ఏమే
నీకు ఓపిక లేదు.
ఆయనకు ఏంది
ఆయనకు లేదు.
అదే అమ్మా, నీకు ఓపికలే, ఆయనకి లేదు.
మధ్య ఏం చేయాలక్క?
చేతిలో ఒక ఏట కొట్టునా ఓపిక లేదు ఆయనకు లేదంటే
యాలమ్మా వయసు అయిపోయింది అక్క, ఎద్దమ్మ లే అంటే వాళ్ళు చెప్తారు.
కాదురా. మా రెడ్డి కట్ట నీకు ఉండాలి సంసారం బాధ ఏమన్నా.
సంసారం
ఎప్పుడు ఎరచని చింతమాని కింద తాగుదామా, ఆరు గంటలైతే ఆడవి చెరుకాడు బారుకాడు తాగుదామా అని మునమోపి నా కొడుకు నువ్వా? మా రెడ్డికి అలవాటు, మాకు అట్లే ఉంటాయి అలవాట్లు.
మనకు లేదమ్మా, మనం మార్కెట్లలో వంకల్లో.
మూసుకో.
మళ్ళీ నన్ను వచ్చానా?
బంకల్లో మార్కెట్లలో ఇది చూసినట్టు అన్నీ.
నాకు అన్నీ తెలుసు లెక్క.
అప్పారెడ్డి లేయా నీ మగ ముయ్యా.
తలారి శివ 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 ఒరే ఒరే ఒరే.
అల్లా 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 అక్బర్.
హై
అల్లా.
యాడ చచ్చిపోతున్నారా?
ఆ పక్క శివుని ఈ పక్క శివుని కొలుస్తా అంటే మధ్యలో నీ పాడుకోలేదు.
ఏం లే అమ్మా, ఈ పక్క చూసువా ఈ పక్క చూసురా మా ఉప్పర హోదాన పొర్రైపోతావేమని.
ఏ ఏం మళ్ళా గుసగుసే కొనుగోనా
అక్కడ జరిగిందని చెప్పద్దు, అవమానపడి జరిగింది చెప్పద్దు. చిన్నగా మాట్లాడు, ఆడు వినపడి వస్తుంది మళ్ళా.
కాదురా, నేను ఏందో డబ్బు
లోపలికే ఇంట్లోకి పగిలి వెళ్ళా. ఏంది ఇది? గడి పెట్టాలా?
ఆకలేసి ఏందో వాళ్ళమ్మ నాకు వస్తాయి మళ్ళీ నోట్లో నుంచి బూతులు.
గడి పెట్టే అదెల్దా నాకు. కొట్టాలనా? ఎంత అది రేపా ఇప్పుడు.
ఇంటికి పోయే ఇంటికి పోయా ఇంట్లోకి పో, వాకిలు వేసుకో, గడి పెట్టుకో. ఎట్లా నువ్వు కొట్టలేవు, సమిటి ఒకటి తీసుకో, చిన్నది ఉంటా చూడ, సమిటి తీసుకొని కొట్టు.
ఏ అక్కడ జరిగిన విషయం చెప్పు తొందరగా.
మానవులే నా కొడుకు డబ్బు ఏం చేస్తున్నారు, ఎద్దులు ఎడగట్టేసినారు అది చెప్తానంటే
నేను నేను అప్పచెప్పింది ఇంకోటి లెక్క.
ఏంది?
అమ్మలో తొందరగా ఉంది, ఇంట్లో గడి వేసి గడి వేసి వాకిలి వేసుకొని మంచం మీద వేసి పండి పెట్టి అమ్మను తీసి పట్టించు. ఉయ్యాల ఉయ్యాల
ఓ ఉయ్యాల ఒప్పంటున్నావా?
అంతే.
ఆ కోడలు ఉండారు, నాకే అవసరం రా ఊకను.
నాకు ఆరు మంది కూడా లేరు,
వాళ్ళు వేరే అప్పు ఊపేది వేరు లెక్క.
వాళ్ళందరూ లేక నా పెద్ద కొడుకు బంగారు గౌరు లేదు, అది బుద్ధిగా అది మేలు నాకు అందరికాడికి బాగా చూస్తుంది.
బాబు
తలారి జరిగిన విషయం చెప్తావా లేదా?
ఇప్పుడు ఇంకో పని చేద్దాం.
ఏమి?
ఇప్పుడు ఈ పక్క అమ్మ ఉంది, ఈ పక్క నువ్వు ఉండవు, మీ ఇద్దరి మధ్య నేను ఉండా. సింపుల్ గా మీరు భార్య భర్త కాబట్టి మీరు మీరే మాట్లాడుకుని నాకు చిన్న డౌట్ వచ్చింది.
ఎలా?
మనం ఎన్నాళ్ళు అయింది?
ఎవరికి? ఎద్దలకా? ఎనిమిది రోజులైంది.
ఎనిమిది దినాలు అయింది, బాగానే ఉంది. అమ్మ కట్టిస్తుంది అని
మీ అమ్మ కట్లా ఇంటికాడ కట్టింది ఎట్టే ఉందా?
అమ్మ కట్టిందే? ఏది కట్టిండేదే?
అమ్మకు ముందుకు వచ్చింది, అమ్మ కట్టింది.
మీ అమ్మ కూడా కట్టింది చూడు ముస్లిమ్మ.
ఆ కొడక కాపులు కూతింటే ఏం మాట్లాడలేదు నా కొడక నీకు
బలంగా ఉంది.
చూడు, అమ్మ కట్టింది, అమ్మ పొదుగు పెట్టింది.
కట్టిందంటే ఏందా?
ఇప్పుడు
ఏమి ఎనుమా కట్నమా? ఎనుమా లేకపోతే గొర్రె?
ఏం పడా
బాగా భార్య దొరసాను.
సంగీతమే బాగా తీస్తూలే. పెద్దల వేర మేము రోజులు పొద్దు అయిపోయాయి కదా, భార్య దర్శాని
కాదు, నీకు చల్లయ్యా, నీకు వయసు అయిపోయింది,
ఏమే
బుద్ధి బాగుంది అన్నీ దాంట్లో పొరపాటు నువ్వు భార్య దొరసాను అంటే
ఏమే నన్ను కలుసుకో, నన్ను కలుసుకోవాల్సిందే.
అమ్మను పట్టుకుంటే మెట్ట వస్తుంది అమ్మ.
ఇంకెట్టబోల్లా
ఇంటికాడ నీ పెళ్ళాన్ని కలుసుకోరా నీ నోట్లో మన కొట్ట.
పిల్ల లావుతుందా పిల్ల?
ఇంతమందికి సావు వస్తుంది, నీకు రాదు కదరా నా కొడక. నీకు కాదురా, మంచి మంచి వాళ్ళందరూ ఉండి ఉండి చచ్చిపోతాను రా, నీకెందుకు సావు రాలేదు?
మా నాకు எல்லா కాలం నీకు
నీ ఆడ ఆటోలో కార్లో అట్టే గుద్దుతూ అప్పుడు సాగుపోతుంది.
ఇంకా సాకపోతే
ఆడ కరెంటు తగులుకొని పీసు పీసు అప్పుడు కరెంటు పోయి అట్టా బతికిపోయేవాడు.
సాకపోతే
ఎందుకు నలుగురు కాడ ఒకసారి అట్టా తప్పించుకుంటుంది.
సాకపోతే ఇటుగా ట్రాక్టర్ పైకి తిరిగి పొలుకులు సాకపోతే
నీకు ఎన్ని మాటలు సాగు తెప్పించుకుంటాను రా మామూలే నా కొడక. మంచి మంచి వాళ్ళు ఉన్నట్టు ఉండి చచ్చిపోతారు, నువ్వు చచ్చిపోవు కదరా.
కాక ఇంతమందికి వచ్చాను సావు నాకు ఎందుకు రాలా? ఇంకా నీకు చేద్దాము అని గుమస్తా పని.
ఏంటి నీకు ఇంట్లో పని చేయాలంటే రాత్రి రాసి పని అంటే ఇనుకుండే లోకలు ఏమనుకోవాలా?
మా లోకల్ కాకులు కా నీకానంటే నేనంటే ఊ అమ్మా అమ్మా పోయి మీ కూతురు చెప్పదు.
లోకలు కాకులు
పోతారు ఎటు
ఏముంది అమ్మ సెంటర్కే పట్టింది ఇప్పుడు.
లోపలి పో.
రాత్రి పొరపాటు జరిగింది కా, నువ్వు ఇంటికి పోరన్నావా, నీ ఇంటికి పోయానా బాగా పట్టుపట్టినాక వ్యవసాయం నేనమ్మా.
ఏమే కొడుకులు ఆడే ఉంది నా కొడుకు, పిచ్చులు పిచ్చులు కనుక్కోవాలి మా రెడ్డి తీసుకుంటే.
పదులు లేవమ్మో, వానికైతే పదును ఉంటుంది.
ఏంటంటే
కాదురా, నీ పంచాయతీ మేము మాట్లాడుకోవాలా, మా పంచాయతీ ఏం చేసుకోవాలా?
ఇప్పుడు అమ్మ నన్ను కొట్టింది కదా, పెళ్లి చేసిందా, ఒక్క నాడైనా నా పిల్లానికి కాడ పండబెట్టిందేంపా?
నేను పండబెట్టాలని వచ్చి పండుకోరాని ఆపుతే అడిగి నా కొడుకు ఆడ బిడ్డ నీకు పోతే తిక్కల ముండలో యాభై చేసుకొచ్చి పెడితే ఆ ముండలో కూడా కొప్పకాడు అనుకుంటా దేశాల మట్టి పల్లెంటి పంపిస్తాను కదా నా కొడుక.
పెళ్లి చేసేది గొప్పరా, నీకు మళ్ళీ పండబెట్టాలన్నా.
ఇరవై నాలుగు గంటలు నీకాన్నే ఉంటే ఇంకా ఆయన సస్తుంది పోక.
ఇప్పుడు చెప్పినారు కరెక్ట్ మాట.
ఎప్పుడు
ఎప్పుడు మన బతుకంతా కోయట్లో నిండిపోతే ఏ రంగా చచ్చిపోతారా? ఎవరు ఉండరులే.
భార్య అయ్యో ఏమవుతాదే మేము తలుపుదే దేశము వెళ్ళిపోతుంది. ఉత్తర దేశము వెళ్ళిపోతుంది. ఉత్తర దేశము కళ్యాణం.
భార్య, మన వాళ్ళు వదిలిపెట్టి తలారు వాళ్ళ వెంట తీసుకుని నేరుగా ఉత్తర దేశం వద్ద వేరిపోయాము.
రెడ్డి గారు. అవును అవును.
అక్కడ మనకి ఎద్దల వేరు కుదరలేదు, ఎద్దల వేరు వద్దురా అన్నారు.
మళ్ళీ
తలారి వాడు నా మాట వినక తూర్పు దేశం పోయాము, తర్వాత దక్షిణం పోయాము, మూడు దేశాలు తిరిగినాం.
మళ్ళీ ఎక్కడ పోయినారు? అవును. మూడు దేశాలు తిరిగినా కూడా ఎదురుగానే కుదరలేదు భార్య అని చెప్తానవే. నీకు భీము బేడలు కట్టించేసి తొంభై వేలు డబ్బు చేతికిచ్చి మూడు దేశాలు పోయినా పర్వాలేదు, మా పాపిసి దేశం పోవద్దు రెడ్డి అని చెప్పినానే. అప్పుడు నువ్వన్నా వారితో చెప్పచ్చు కదా.
నువ్వేం చెప్పినావు? మూడు దేశాలు తిరిగామురా, ఆ ఎద్దులు కుదరలేదు, ఇంటికి వెళ్ళి ఈ విషయం మేము చెప్తారని చెప్పినాడు పక్కన కొడుకు.
వాడు ఎందుకంటే మునమాకు నా కొడుకు, ఈ నా కొడుకు కాడికి వాడు దుబ్బనా కొడుకే మేలుగా ఉండే ఒకసారి కాకుండా ఒకసారి ఏమంటే వాడు మళ్ళీ ఎక్కిందంటే తన్నా కూడా లేడంతే.
నా మాట వింటాడా వాడు? బస్సు. తర్వాత ఎక్కడ పోయామంటావు? పరమట దేశము చేరుకోని ఆ దక్షిణ దేశం మొదలుపెట్టి పరమ దేశం వదిలి వేరిపోయాము.
అవును
అప్పటికి ఆరు రోజులైంది. మన వాలుగొండకు పరమ దేశం పాల్గొండకు మధ్యలో ఉంది కదా పాగేరు.
ఉండాలి బాగా, ఎందుకు లేదు.
ఆ పాగేరు ఒకటి గుడారం వచ్చుకొని నీ విచ్చి మా బేబీ సర్ది పెట్టావు. మన తలారి వాడు తినిపోయాడు.
తిని తిని వాడు అంతలా అయిపోయినాడు, నువ్వు తినక సన్నగా ఈనపుల్ల అయిపోయినావు.
ఆఖరి వాడు గొడవలేక పాల్గొన పట్టణానికి వెళ్ళి కోమిడి వారి బజారు పోయి బియ్యము బేడలు తెమ్మన్నారు మన తలారి వాడికి.
ఏం తెచ్చినాడు?
వాడు బియ్యము బేడలు తేకుండా వాడు తెచ్చాడు ఘనకార్యము.
అదే ఏం కనుక నువ్వు చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది, తెలిసేది.
అవునా? ఏమి లేదు. ఆ పావుగుండ పట్టణంలో ఎవరో దేవతమ్మ వస్తాము రెడ్డి, ఆ దేవతమ్మ దండ ప్రమాణం చేస్తే ఎద్దరు వేరు కుదరను అని చెప్పాడు మన తలారి వాడు.
అవును.
వాడి మాట విని ఆ పావుగుండ పట్టణానికి వెళ్ళి ఆ దేవతమ్మ చూసి రెండు చేతులు జోడించి దండ ప్రమాణం చేశాను భార్య.
ఎవరా దేవత?
అంటే ఆ దేవతమ్మ ఎవరు అనుకున్నావా భార్య? అయ్యో ఆ దేవత కాదు, దైవము కాదు, ఆ తలము పోయినా బాధ ఎందుకు? భార్య దేవుడు కాదు, దైవం కాదు.
మరెవరు?
ఆ పావుడ పట్ట వెళ్ళి శివ చిన్నాయిరెడ్డి, చిన్నాయిరెడ్డి భార్య కొండమ్మ, కొండమ్మ కూతురు రమణి చిన్నమ్మ వార వారము శనివారము కొండాపురంలో ఊరి మీద వస్తుండగా దేవుడిని మన తరాల వాడు నాకు చెప్పగా నేను మోసపోయాను, పొరపాటు పడ్డాను, ఒక కారణం దండ ప్రమాణం చేసి అవమానపడాను.
అవును,
ఇందులో సరైన ఆలోచన చెప్పి నన్ను బతకమంటావా లేక ఆనందం చావడవా?
కొంచెమన్నా మనిషికి ఏదన్నా తప్పు ఒప్పు చేయని వాళ్ళు ఉండరు. దానికి కూడా మానము ఈనము సీమ రగతం ఉండి బతకాల.
ఏమే
ఎనిమిది రోజులు ఎట్లు పోయినావే ఆ పావు కూడా పట్టణంలో పట్ట మొదలు మట్ట మధ్యాహ్నం ఆడదైంది దేవత అయింది కళ్ళు కనపడా నీకు? కడుపు కూర్తిల్లా కొంచెమన్నా మానం లేదు.
భార్య
ఆడదాన్ని తల్లిపెట్టి ఆట నన్ను ఇడుచు ఆడపడి చచ్చిపోతా.
ఆకిలి ఉండి కళ్ళు ముగ్గురు వచ్చి పొరపాటు దేవుడు దండ ప్రమాణం చేసి అవమానపడుతుంది. అవమానపడితే నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలో పాపం, వయసు అయిపోయింది కదా. ఎనిమిది రోజులు ఎద్దుల పోయినావు, ఏడు మంది కుమారులు కలిగినారు. వయసు అయిపోయి కనసీకటి తక్కువ అయ్యి పట్టమగులు మట్ట మధ్యాహ్నము ఆడదాన్ని చూసి దేవతని కాయగొట్టి కర్పూరం ఆర్తి ఇచ్చినావు అనుకో. మొండమోపు నా కొడుకు వాడు ఉన్నాడే, ఒక్క పని చేయకుండా ఇంట్లో దున్నపోతు మాకు తింటాడు, గేట్లోకి పోయి తాగి వస్తాడు. ఇంట్లో ఇక్కడ పని ఒక నిమిషం గోరుకాడు నీళ్ళు ఇస్తాడు అంటే ఇస్తాడు, గేట్లోకి మందు తాగిరాపోరంటే వస్తాడు. అట్లా నా కొడుకు వాడనా నీకు చెప్పొచ్చు కదా. ఏం చేయాలా ఏం చేయాలంటే ఇట్లా ఆడదాన్ని తెల్ల భుజం చేతులు పెట్టుకుని ఏం చేయాలి వచ్చినా
వాయిదాపుడు
కాదమ్మా, నీకు ఎన్ని మాటలు నీళ్ళు కట్టాను నేను?
ఎవరికే?
నాకా నాకు నీళ్ళు కట్టినావా
అమ్మ అమ్మ చెప్తా అంటే
నువ్వు చెప్పినప్పుడు మా ఎన్ని మాట వినమ్మా. చెరుకాడికి పోతే, వంకకాడికి పోతే, డాంకిందికి పోతే, తూముకాడికి పోతే, తూముకాడికి పోతే మడికి అయితే అది గెలిగి పడుతుంది ఉండమయ్యా.
తుంకడకయ్యా? ఏం ట్రాక్టర్ లేవు దున్నేదానికి?
ఏం ట్రాక్టర్ ఏమ్మా ఏం ఏం చేయాలి నేను?
తొమ్మిది మడక ఎత్తుకున్నాప్ప, తొమ్మిది మడకలు మన కొత్త బండి చూడు, మన బండి ఎత్తుకొని పెడతా అంటే ఇటు కొట్టాలకు అసలు సహజంగా అట్టే ఆనుకుండే కార్లకు బంపర్ కాదు ఈ స్వామి గెరికా.
తొమ్మిది. అవులే. ఏందే బంపరా? అవులే.
గెలికి అప్పుడప్పుడు కట్ చేసేది
అవును కుదరమ్మా, దీన్ని వద్దనుకున్నా పైకి లేపేసినప్ప మడకలు లేపేసి ఇంటికి ఎత్తుకొని మీనా తెచ్చిన ఏడు మడకలు, ఏడు మడకలు తెచ్చిన కుదరలా పమ్ముకుంటాంది.
ఏందనే? అవులే.
అమ్మ జీవితం అనుకున్నా, కనీసం మొత్తానికి ఈ అమ్మకు అంత బుద్ధి ఉందా, కట్ట కింద కై ఉండాది, నీళ్ళు పెట్టుకోవాలా తగ్గించుకొని చల్లి అమ్మకో తూమెత్తేసింది, తూమెత్తేసింది. నేను మళ్ళీ కనుక్కున్నా, పరిగెత్త వేసి తూమి ఆపేసిన, తూమి ఆపేసి ఐదు మడకలు ఎత్తుకుని ఐదు మడకలు తీసి అంటుకుంటే ఇరసాలు బజ్జి బజ్జి వేసుకో తెల్లమనికో ఏం తెలిసి నా కొడుకు నేను అక్కడ మీరు.
అవును అవులే. పాయ పాయ
నాకేం తెలిసేది.
కాదురా, నువ్వు అట్ట పని చేస్తావు, నువ్వు మా ఇంట్లో పెట్టుకోవడం నిన్ను జీతానికి.
అందుకే అప్ప అమ్మకు తెల్లా తెలుసుకోమ్మా
భార్య, వారి మాటతో మనకు అవసరం లేదు.
అమ్మలా.
ఏదో జరిగేదో జరిగిపోయింది.
ఇప్పుడు చెప్పినా మంచి మాట.
ఇప్పుడు ఏం ఇంట్లో
చూసుకోపోండి.
జరిగేది జరిగిపోయింది, ఇంకా జరగబోయేది ఆలోచన చేస్తాము అంటావా?
ఇప్పుడు పోండి.
ఏం లే, ఇప్పుడు టైం అయిపోయింది, పదాంపరం ఉంచే
అంటాండి ఆయన, తప్పేం లేదు ఏమన్నా.
యాడికే
కొంచెంసేపు యాడికి పోయేది, యాడికి కొంచెం పోయేది.
ఏదో జరిగిన జరిగిపోయింది, వారం అయిపోయింది.
నువ్వు ఎప్పుడో పరి వెళ్ళిపోతావురా నువ్వా? భర్త ఒకటి నిజమే, నువ్వు పోయేది నిజమే. తొందరగా తలారి వాళ్ళు పిలిపించి వాళ్ళు ఏదైనా ఆలోచన చెప్పి తొందరగా నా దగ్గర పంపించేవాడిని.
సర్లే వెళ్ళే, నువ్వు మళ్ళా కొత్త సార్ కొలువు తీరిపో.